ఫ్రెండ్స్, గుడివాడలో బాబుకి ప్రమాదం, పరిస్థితి విషమం. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, గుడివాడ మార్కెట్ యార్డులో టెన్షన్ వాతావరణం నెలకొంది. టీడీపీ నేత ట్రాన్స్పోర్ట్ కార్యాలయంలోపై గురువారం అర్ధరాత్రి దాడి జరిగింది. కార్యాలయంలోకి చొరబడిన గుర్తు తెలియని వ్యక్తులు ఫర్నిచర్, సీసీటీవీ కెమెరాలను ధ్వంసం చేశారు. ఎవరూ లేకపోవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే కార్యాలయంపై పదహారు మంది వైసీపీ నాయకులు మూకుమ్మడి దాడి జరిగినట్లు అనుమానిస్తున్నారు. వైసీపీ నేత లింగం చిట్టిబాబు కూడా దాడిలో పాల్గొన్నట్లు గుర్తించారు. టీడీపీ నేత ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితులను అరెస్ట్ చేస్తామని పోలీసులు అయితే ఘటనపై స్థానిక టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ సమయంలో టీడీపీ కార్యకర్తలు ఉన్నట్లయితే చిట్టిబాబు వర్గం చంపేసేదని ఆరోపిస్తున్నారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న చంద్రబాబు అయితే చాలా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తోంది. ఇటువంటి కార్యాలపై, ఇటువంటి ఘటనలపై ఉపేక్షించేదే లేదని, ఎటువంటి అటువంటి వ్యక్తులను వదిలే ప్రసక్తి లేదని చెప్పి వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.